వైరాగ్యంతో ముక్తి అనమాట. దుఃఖానికి మూల కారణం ఏది అని ప్రశ్నిస్తే, ఆలోచిస్తే సాంసారిక విషయాలపై స్నేహభావం, ఆసక్తి, వ్యామోహం కలిగి ఉండటం అని అర్థమవుతుంది. దుఃఖానికి మూల కారణం ఏంటి? సాంసారిక విషయాలపై స్నేహభావం, ఆసక్తి, మోహం కలిగి ఉండడం అనమాట దుఃఖానికి మూలం. వైరాగ్యంతో ముక్తి వస్తుంది. జీవకోటి మొత్తం ఈ ఆసక్తిని, మోహభావాన్ని ప్రదర్శించడం వలనే దుఃఖాన్ని పొందుతుంది. కాల్చబడిన లోహం ముద్దను ఒక కుండలోని చల్లని నీటితో వేసినంతనే ఎలాగైతే ఆ చల్లని నీరు మొత్తం ఒక్కసారిగా వేడెక్కుతాయో, అలాగే మనం దుఃఖంతో నిండి ఉన్నప్పుడు ఆ దుఃఖ ప్రభావం శరీరంపై పడి మనిషి మొత్తం డీలా పడిపోయేలా చేస్తుందన్నమాట. ఇప్పుడు లోహం ముద్ద ఒక కుండలో చల్లని నీటిలో వేస్తే ఎలాగైతే ఆ నీరన్నీ మొత్తం వేడిగా అవుతాయి. ఇప్పుడు లోహం వేడివేడిగా లోహం ముద్ద ఉందనుకో, ఆ చల్లని నీళ్ళు వేసాం ఆ నీరంతా వేడెక్కిపోతాయి. అలాగే మన శరీరం కూడాను కోరికలు ఎప్పటికీ తీరేవి కాదనమాట. కోరికలు ఎల్లవేళ సంతృప్తి భావంతో సంతోషంగా ఉండటానికి మించిన సుఖవంతము ఏదీ లేదట. ఆ కారణంతో సంతోషం అన్నిటికంటే ఉత్తమమైన గుణంగా విజ్ఞులు చెప్తారు. మోహం అన్నది మనం సాంసారిక విషయాలపై స్నేహభావం, ఆసక్తి, మోహం కలిగి ఉండడం వల్ల దుఃఖానికి మూల కారణం. వైరాగ్యంతో ముక్తి వస్తుంది అనమాట. అందుకనే సంతోషాన్ని అన్నిటికంటే ఉత్తమమైన గుణంగా విజ్ఞులు చెప్తారన్నమాట. సుఖంగా ఉండాలన్నమాట. సంతృప్తి భావంతో మనం ఎల్లవేళ ఉండాలన్నమాట. అప్పుడే మనం సంతోషంగా ఉండగలన్నమాట. జలంతో అగ్నిని శాంతి పరిచినట్లుగా జ్ఞానబలంతో, జ్ఞానజలంతో మనిషి తన మానసిక దుఃఖాలను శమింపజేసి శాంతపరచాలన్నమాట. మనసులో దుఃఖం ఎప్పుడైతే మాయమైపోతుందో అప్పుడే మనిషికి శారీరక అస్వస్థత కూడా తగ్గడం ఆరంభమవుతుంది. కొంతకాలానికి పూర్తి స్వస్థత చేకూరుతుంది. ఎలాగైతే తనలోని నిక్షిప్తమై ఉండే అగ్ని రాజుకోవడం వలన పుట్టిన మంటలో కట్టె దహించిపోయి మండి బూడిదే మిగులుతుందో, ఆ విధంగా ఎవరి ఆలోచనలు మనసు అదుపులో ఉంటా ఆ వ్యక్తి తన శరీరం నుంచి ఉత్పన్నమయ్యే లోభత్వము, ఆకాంక్షల కారణంగా తన వినాశన తానే కొని తెచ్చుకుంటాడు. కోరుకున్న విషయాలు సుఖాలు దక్కని కారణంగా ఆ సుఖాలు త్యాగం చేసేవాడు విరాగి కాలేడు. విషయం సుఖాలను దొరుకుతున్న వాటిని కూడా త్యాగం చేసేవాడే నిజమైన త్యాగం అవుతాడనమాట. అంటే విషయ సుఖాలను దొరుకుతున్న వాటిని కూడా త్యాగం చేసేవాడు నిజమైన త్యాగం అవుతాడు. కోరుకున్న సుఖాలు దక్కని కారణంగా ఆ సుఖాలు త్యాగం చేసేవాడు విరాగి కాలేడు. అతడి మాత్రమే వైరాగ్య భావం దక్కుతుంది. మనసులో ద్వేషభావం లేని కారణంగా బంధ విముక్తుడే ఎవరితోనూ వైరాగం లేనివాడు అవుతాడు. అదనమాట. వైరాగ్యంతో ముక్తి కలుగుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.